నా పేరు వనం నాగేశ్వరరావు. మా తండ్రి గారి పేరు వనం చనలింగం, మా తాతగారి పేరు వనం నాగయ్య, మా ముత్తాత గారి పేరు వనం కోటయ్య. వనం కోటయ్య బేడ బ్రాకెట్ బుడ్గ సంఘము సీరియల్ తొమ్మిది షెడ్యూల్డ్ కులము, అంటే క్రమ సంఖ్య తొమ్మిది షెడ్యూల్డ్ కులానికి ఎస్సీకి సంబంధించిన వాడు. ఆయనకి ఆయన కొడుకు మా తాత నాగయ్య బేడ బ్రాకెట్ బుడ్గ సంఘం క్రమ సంఖ్య తొమ్మిది ఎస్సీ కులమునకు చెందినవాడు. ఆయన కుమారుడు మా తండ్రి వనం చినలింగం. ఈ వనం చినలింగం అనేవాడు బేడ బ్రాకెట్ బుడ్గ జంగం క్రమ సంఖ్య తొమ్మిది ఎస్సీ కులమునకు చెందినవాడు. ఆయన కుమారుణ్ణి, నా పేరు వనం నాగేశ్వరరావు, బేడ బ్రాకెట్లో బుడ్గ జంగం క్రమ షెడ్యూల్డ్ కులాలు యాభై తొమ్మిది. ఈ యాభై తొమ్మిది కులాల్లో క్రమ సంఖ్య తొమ్మిదిలో మా కులం ఉంటుంది. పంతొమ్మిది వందల యాభై ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి షెడ్యూల్డ్ కులాల లిస్టులో తొమ్మిది సంఖ్యలో మా కమ్యూనిటీ ఉంది. యాభై రెండు అమలు చేస్తూ యాభై ఆరు వచ్చే వరకు భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా వేర్పడిన రాష్ట్రాలుగా పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏర్పడినప్పుడు హైదరాబాద్ రాజధానిగా ఉన్నప్పుడు మొదట ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి, నీలం సంజీవరెడ్డిని కూర్చోపెట్టి మా తాత తండ్రి వీళ్ళందరూ ఆయనతో మాట్లాడి, అయ్యా నిజాము నైజాం సర్కారు ఆంధ్రప్రదేశ్లో ఉండేది, ఈ రెండు కలిసి ఒక రాష్ట్రం అయింది కాబట్టి భాషా ప్రయుక్త రాష్ట్రం అయింది కాబట్టి ఈ భాషా ప్రయుక్త రాష్ట్రంలో మేము నల్లగొండ జిల్లా హుజూర్నగర్ తాలూకా గోపాలపురంలో ఉన్నాము. మరి ఒక రాష్ట్రం అయినప్పుడు మా జీవన ఉపాధి నిమిత్తము అంటే వైద్యం చేస్తాము, వివిధ కళలను ప్రదర్శిస్తాము. మేము మరి వైద్యము, విద్య, వైద్యము, న్యాయము, జ్ఞానం కూడా బోధిస్తాం. ఎవరికి బోధిస్తాము? ఊరు నుండి బయటికి విసర్జించబడిన వాళ్ళు, ఊళ్ళో లేకోకుండా ఊరు బయట నివసించేవాళ్ళు, అడవుల్లో నివసించేవాళ్ళు, అంటరాని వాళ్ళు, వాళ్ళకు మేము చేస్తాం సేవ. వాళ్ళకు వైద్యం కావాలి, విద్య కావాలి, మరి న్యాయం కావాలి, జ్ఞానం కావాలి. ఇవి ఇంటింటికి తిరిగి చేస్తాం. ఆ ఇంటికి వాళ్ళల్లో పెద్దమాల పెద్దమాదిగా ఈ విధంగా ఉంటారు కాబట్టి ఆ సంఘాల్లో, ఆ కమ్యూనిటీల్లో, ఆ సమూహాల్లో, ఆ గ్రూపుల్లో పెద్దవాళ్ళని కలిసి మాట్లాడి ప్రతి గ్రూపులో ఆ గృహస్థ ధర్మాన్ని అనుసరించే భార్య భర్తలను కూర్చోబెట్టి ఒక నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు చెప్పి మరి పెద్దల్ని పొగిడి ఆశీర్వదించి వాళ్ళు ఏమైనా ఇస్తే తీసుకుంటాం, లేకపోతే లేవటం. ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉచిత న్యాయం, ఉచిత జ్ఞానం, ఈ విధంగా బోధిస్తూ మా జీవనం గడుపుతున్నామండి. మేము ఈ దేశానికి మూల నివాసులము, ఆది నివాసులము, నాగనివాసులము. ఈ వంశాల్లో నుంచి వచ్చిన వాళ్ళం మేము. ఇది భారతదేశ సంస్కృతిలో మొట్టమొదటి వాళ్ళం మేము. ఆది హిందువులము, పురాతనమైన వాళ్ళము, పురవస్తు శాఖకు సంబంధించిన వాళ్ళము, చరిత్ర చెప్పగలిగిన వాళ్ళము. ఇది మా మా యొక్క లక్షణము, మా కులం యొక్క విధానం. అంటరాని వాళ్ళలో అంటరాని వాళ్ళము. కాబట్టి మేము నివసించడానికి ప్రాంత విభేదాలు లేకోకుండా మేము ఆంధ్రప్రదేశ్లో నివసించడానికి హక్కు ఉందా లేదని అనడం జరిగింది. మీరు ఎక్కడైనా నివసించచ్చండి, మొత్తం కలిపి ఒకటే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, విశాల ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ అని చెప్పారు. అప్పుడు జీవనోపాధి నిమిత్తము ఈ ప్రాంతాలన్నీ తిరిగేవాళ్ళము. ఆ తిరిగే దాంట్లోనే ముఖ్యంగా కృష్ణా జిల్లా గన్నవరము గ్రామము, గన్నవరం తాలూకా కేసరపల్లి గ్రామంలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి నివాసస్థానం ఏర్పరచుకున్నాము. అరవై ఒకటి జనాభా లెక్కల్లోనూ, అరవై ఆరులోను, డెబ్బై ఒకటి జనాభా లెక్కల్లోను, డెబ్బై ఆరులోను భారత రాజ్యాంగంలో ప్రాంత పరిమితులు తొలగిస్తూ ఎస్సీ ఎస్టీలకు భారతదేశం మొత్తం మీద ఎక్కడైనా సర్టిఫికేట్ తీసుకోవచ్చు, ఏ ప్రాంతంలో అయినా పొందొచ్చు, విద్య, ఉద్యోగ, సంక్షేమం, రాజకీయం అని చెప్పేసి భారతదేశంలో ఎస్ఆర్ శంకరన్ గారు ఆ టైంలో ఉన్నారు. సరిగా నాలుగు వందల డిమాండ్స్ వస్తే దాంట్లో మూడు వందల డిమాండ్స్ మీద ఆయన సంతకాలు పెట్టాడు. ప్రాంత పరిమితులు తొలగిస్తూ ఈ షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగల్లో ఉన్నవాళ్ళు, ఈ ఎస్సీ ఎస్టీలు ఊరు పెట్టి ఉండే వాళ్ళకి ఐదు సెంట్లు ఇళ్ల స్థలము చేస్తూ మరి అబద్ధికులను అరికట్టవలసింది పోయి ఓ పది సర్టిఫికేట్లు అబద్ధికులు దొరికింది అని చెప్పేసి దాని మీద అభియోగం మోపి ఈ కులాన్ని నిలుపుదల చేయించడము చాలా తప్పని ఆ రోజు నేను ఖండించాము. ఆయన ఇప్పుడు కూడా ఖండిస్తున్నాను, ఇప్పుడు కూడా ఖండిస్తున్నాను. తరువాత తమరు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చేటప్పుడే మా విషయాన్ని తమరు ముందుకు తీసుకొచ్చాము. రెండు వేల ఇరవైలో చెప్పాము మా విషయాన్ని. ఎందుకంటే ఇరవైలో ఈ జేసీ శర్మ కమిషన్ ఇచ్చిన దాని మీద ముద్దాడ రవిచంద్ర అనే ఆయన ఒక జియో రిలీజ్ చేశాడు, ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేస్తూ. ఎస్ఆర్ శంకరన్ అంశాల్లో ఒకటి రెండు మూడు ఐదులో ఉన్నాయి.
ఆయనకి బాగా తెలుసు బేడా బుడగ జంగం కమ్యూనిటీ గురించి. రాజ్యాంగంలో ఉన్న కులం ఇది, ఆంధ్రప్రదేశ్లో ఈ కులం ఉంది. రెండు వేల పద్నాలుగులో కులం దగ్గర చుక్కలు పెట్టారు కాబట్టి దాన్ని పెట్టండి, ఇంక్లూడ్ చేయండి అని చెప్పాడు. అంతేగాని మళ్ళీ పార్లమెంట్లో పెట్టి చేయండి, రాజ్యసభలో పెట్టి చేయండి అని ఎప్పుడు ఎవరు అనలేదు. ఇది ఎస్సీని ఎస్సీలో మళ్ళీ పార్లమెంట్లో రాజ్యసభలో ఎవరు పెట్టరు. ఆ విషయం ప్రతి ఒక్కరికి విజ్ఞులకు తెలుస్తూ ఉంటే అవివేకంగాను మైండ్ గ్రే మాటి మూర్ఖులకు తెలియదు సార్. మాకు తమరు ఇస్తూనే సర్టిఫికెట్లు ఏమి ఇస్తూనే అది పెద్ద సమస్య కాదు. ఆ సమస్య ఉండగానే మేము తీసుకుంటూ వచ్చాము. రెండు వేల రెండులో చెప్పిన సమస్య కూడా మాది కాదు, అది పేకు వాళ్ళకి సంబంధించిన సమస్య. మీరు ఎక్కడ ఏది మాట్లాడినా రాజ్యాంగ పరంగా ఉన్న వాళ్ళని ఏ ప్రభుత్వాలు ఏవి చేయలేమని కూడా మీకు తెలియపరుస్తున్నాను. రాజ్యాంగ పరంగా ఉన్న హక్కుని మీరు అమలు చేయాలి. టెక్నికల్గా కొంతమంది స్వార్థపరులు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో చేసేవాళ్ళు టెక్నికల్గా చెప్తూ ఉంటారు, అబద్ధాలు కల్పిస్తుంటారు అన్నీ. అవి కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. రాజశేఖర్ రెడ్డి టైంలో జియో చేసేటప్పుడు ఇచ్చారు, అంగీకరించారు. ఆరో తారీఖు ఐదో నెల రెండు వేల ఎనిమిదిలో ఎనభై నాలుగు జియో తయారు చేసి ఈ బేడా బ్రాకెట్ బుడ్గ సంఘం కమ్యూనిటీతో పాటు ఇంకా రెండు మూడు కమ్యూనిటీలు కలిపి వీళ్ళందరికీ ఆర్డీఓ పరిధి, కలెక్టర్ పరిధి, కమిటీ పరిధి తప్పు, వీళ్ళకు కూడా తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్ ఇవ్వచ్చు అని చెప్పేసి దాన్ని రిలీజ్ చేసినప్పుడు తమరు దానికి ఆమోదం చెప్పారు. మంచి పని చేస్తున్నారు, మంచి పనికి ఎప్పుడు ముందుంటారు. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన గౌరవనీయులు ముఖ్యమంత్రులు మాన్యశ్రీ, మంచి ఎవరు చేసినా దాన్ని ముందుకు తీసుకెళ్తారు. ఆ నైజం మీలో ఉందని చెప్పేసి నేను ఇప్పటికీ నమ్ముతున్నాను. అట్లాగనే పేకు వాళ్ళు వచ్చి మళ్ళీ మాకు కూడా ఇవ్వాలని చెప్పి అడిగినప్పుడు వన్ ఫార్టీ ఫోర్ జీవో చేసి ఈ పేకు వాళ్ళు రాజ్యాంగ పరంగా ఈ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు కారు, వాళ్ళకి ఇవ్వటానికి వీల్లేదని చెప్పేసి పదిహేడో తారీఖు ఏడో నెల రెండు వేల ఎనిమిదిలో చేశారు. అది కూడా మీ దృష్టికి తెచ్చాము. అది మాకు సంబంధించింది కాదు, అది వేరే వాళ్ళకి సంబంధించింది కూడా మీకు చెప్పాము. నిజమేనా, మీరు మీరు తీసుకోండి, అది వాళ్ళు రాకుండా చేశారు మరి అని చెప్పి. ఆ రోజుల్లో రాష్ట్రం కేంద్రం రెండింటిని జరుపుతున్నది ఎవరు? రాజశేఖర రెడ్డి గారే. రెండింటిలో చూసే చేశాడు ఆయన, అంతేగాని అన్యాయం చేయలేదు. కాకపోతే రెండోసారి చనిపోయే ముందు ఒక కమిషన్ వేసి ఆ కమిషన్ ద్వారా నిజమైన వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూపించి పేకు వాళ్ళని అరికట్టడానికి కమిషన్ నియమించి చేస్తానని చెప్పాడు. ఈ లోపు ఆయన చనిపోయాడు. ఆ కార్యక్రమం తమరు చేశారు. ఎవరు మంచి పని చేసినా దాన్ని కొనసాగిస్తూ తీసుకెళ్లే నైజం గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. మంచి విజ్ఞానవంతుడు, వివేకం కలిగిన వాడు, సామాజిక న్యాయం మీద స్పృహ ఉన్నవాడు, పట్టున్నవాడు, అందరికీ న్యాయం జరగాలి, కడవాడి కూడా అందాలనుకునే మనస్తత్వం కలిగిన వారు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మేము మనసారా మిమ్మల్ని అంగీకరిస్తున్నాం. తమరు అధికారంలోకి వచ్చిన వెంటనే బేడా బుడగ జంగాన్ని ఆన్లైన్లో పెట్టి సర్టిఫికెట్ ఇస్తానన్నారు. అది ఇప్పుడు మీరు చేసిన వాగ్దానం రెండు సంవత్సరాలు కావస్తుంది. అయ్యా, దాన్ని తక్షణమే నెరవేర్చండి, తమను కోరుకునేది అది. రెండోది, మా జనం తక్కువ ఉన్నారు, మేము ఎంత ఉంటే అంతమందికే ఇవ్వండి. మా జనం ఎంత ఉంటే అంతమందికే ఇవ్వండి. మేము ఎక్కువ కోరుకుంటాం లేదు, మేము రాజకీయ పదవులు కోరటం లేదు, మేము రాజకీయంగా కాదు, అవసరం లేదు. మాకు విద్య, సంక్షేమము, ఉద్యోగము, ఈ మూడే మాకు కావాలి భవిష్యత్తులో. రాజకీయాలంటే అవి వచ్చే రోజు వస్తాయి, దాంతో మాకు కాదు కావాల్సింది. కానీ మేము ప్రశ్నించే గొంతు మాది, ఉన్నది యథార్థం మాట్లాడతాము, మేము నిజం చెప్తాము. ఊరుకు బయట నుండి జీవించే వాళ్ళము, ఊళ్ళో ఉండం మేము. యథార్థవాది దేశ విరోధం అని చెప్తారు, లోకానికి విరోధం అంటారు. అదే పద్ధతిలో మేము నిజం మాట్లాడతాం కాబట్టి మనం ఊళ్ళో ఉన్నాము, అంత దూరం ఉంటాం, మేము ఊరు బయట ఉంటాము. అంటచబిలిటీ కలిగిన వాళ్ళం, అంటరాని వాళ్ళు, అంటరాని వాళ్ళము. అయ్యా, రెండో తారీఖు నుంచి సర్టిఫికెట్లు ఇంటికే వస్తాయని చెప్తున్నారు తమరు. ఎంఆర్ఓ, ఆర్డీఓలు, కలెక్టర్ చుట్టూ తిరగవలసిన అవసరం లేదన్నారు. అన్ని కులాలు కట్టాలని చెప్తున్నారు. మా కులాన్ని కూడా అలాగనే చేయండి అయ్యా. రాజ్యాంగ పరంగా హక్కులో ఉన్న బేడా పుట్ట సంఘము ఎస్సీ కులానికి మా పిల్లలు చదువుకుంటానికి స్కూల్లో వేసేటప్పుడు కులము మతం అడుగుతారు సార్. కొన్ని మరి కార్పొరేషన్ కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి, చాలా పెద్ద పెద్దవి, నేషనల్ వైడ్గా ఆర్సీఎం మతస్థులు కానీ ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ ఉన్నాయి. వాళ్ళందరూ ఐసిఎస్సి, సిబిఎస్సి సిలబస్ చదివేవాళ్ళు. వాళ్ళ దాంట్లో ఎవరినన్నా వేయాలనుకుంటే వాళ్ళు మొట్టమొదటిగా religion certificate, date of birth certificate, community certificate అడుగుతారు సార్. ఆ మూడు సర్టిఫికెట్లు ఇస్తేనే వేసుకుంటారు వాళ్ళు. రిలీజన్ లేకపోయినా క్యాస్ట్, డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలా వాళ్ళకి. ఫస్ట్ క్లాస్లో జాయిన్ అవ్వాలన్నా, ఎల్కేజీలో జాయిన్ అవ్వాలన్నా. మరి స్టార్టింగ్లోనే గవర్నమెంట్ స్కూల్లో చదివేది మేమే సార్, మా పిల్లలే సార్. మా పిల్లలు గవర్నమెంట్ స్కూల్లోకి వెళ్ళగానే వాళ్ళు ఏమంటారు, అబ్బాయి నీ పేరేంటిరా, నీ ఇంటి పేరేంటి, మీ నాన్న పేరేంటి, అబ్బాయి మీ కులం ఏంటిరా, మీ మతం ఏంటిరా అని అడుగుతున్నారు సార్. అవన్నీ మేము చెప్తున్నాం సార్. లిస్టులో మీ కులం కనిపించడం లేదా, లిస్టులో మీరు మాయం చేసి కులం కనిపించడం లేదనంటే అది ఎంత హాస్యాస్పదంగా ఉంటుంది సార్, అది ఎంత బాధాకరంగా ఉంటుంది. భారతదేశంలో పుట్టుకతోటే కులం ఉంటుంది. అసెంబ్లీలో ఒక మాట మాట్లాడారు తమరు, వీళ్ళకి ఏ కులంలో కనిపించడం లేదే పాపం అని అన్నారు. అలా మీ దగ్గరకు వచ్చి మాది ఏ కులం లేదు, మేము ఏ కులంలో కనిపించడం లేదు, మాకు దేంట్లో దాంట్లో పెట్టమని చెప్తారే, వాళ్ళు పేకోళ్ళకి ఎందుకు లెక్కేసుకో. మేము అలా ఎప్పుడు చెప్పలేదు తమరు. తెలుగుదేశం ఆవిర్భావం నుంచి ఈ రోజు వరకు ఉన్నాము. అంతకు మునుపు కాంగ్రెస్ పంతొమ్మిది వందల యాభై నుంచి ఈ రోజు ఉన్నాము. మా ముత్తాతలు, తాతలు, తండ్రులు మా కులం ఫలానా అని చెప్పి రాపించుకున్నారు, మా మతం ఫలానా అని చెప్పి రాపించుకున్నారు. ఆ హక్కు ఈ భారతదేశంలో ఉంది సార్.
దాన్ని ఒక్కసారి ఒక్కసారి ప్రపంచంలో ఈ ఆంధ్రప్రదేశ్ను అత్యున్నత స్థానంలో పెట్టాలని చూస్తున్నారు మీరు. భారతదేశంలోనే అమరావతిని మీ కళల ఫలించేటట్టు చేయాలని చూస్తున్నారు. అటన్నిటికీ మేము ఎంతో ఆనందపడుతూ మేము మీకు సహకరిస్తుంటాం. కానీ రాజ్యాంగం ప్రసాదించిన హక్కుని మేము ఏం పాపం చేసాం సార్? మా హక్కుని అమలుపరచడంలో మమ్మల్ని ఎందుకు కించపరుస్తున్నారు? మమ్మల్ని ఎందుకు అవమానపరుస్తున్నారు? మమ్మల్ని ఎందుకు కులహీనులుగా చూస్తున్నారు? కులంలో అంటరాని వాళ్ళుగా ఎందుకు చూస్తున్నారు అనేది ఒక్కసారి తమరు వివేకంతో ఆలోచించమని చెప్తున్నాను. జరిగిపోయిన గతాన్ని వదిలిపెట్టండి. ఇప్పుడు తక్షణమే రేపే బేడా బ్రాకెట్ బుడ్గ సంఘము క్రమ సంఖ్య టెక్నికల్గా మీరు ఇట్లా ఒక ఏలు కొడితే వచ్చేస్తుంది మా కులము. కొట్టి అమలు చేసి అందరితో పాటు ఈ బేడా బుడ్గ సంఘం ఎస్సీగా సర్టిఫికెట్లు ఇవ్వాల్సిందిగా మరీ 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 మిక్కులుగా డిమాండ్ చేస్తూ ప్రార్థిస్తున్నాము. చంద్రబాబు నాయుడికి ఇది సాధ్యము, ఆయన తలుచుకుంటే గంటలో చేస్తాడు, మాకు చేస్తాడని చెప్పేసి మేము మొరపెట్టుకుంటున్నాము. లోకేష్ బాబు దగ్గరికి వెళ్ళినా ఆయన ఏమంటున్నారంటే మా నాన్నగారిని అడగమని చెప్తున్నాడు. మీరు పెట్టిన మొక్క లోకేష్ బాబు గారు, అయినా ఆయన అంటే మాకు మిక్కిలి గౌరవం ఉంది. డిఎస్సిలో మాకు అన్యాయం చేశారు, మా బిడ్డల నోటికాడ కూడు లాగేశారు, వాళ్ళ కంచంలో మట్టి పోశారు, మహా అన్యాయం జరిగింది మాకు. మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై మూడు పోస్టులు మళ్ళీ ఎప్పుడు తీయగలుగుతారు మీ చరిత్రలో? అత్యధిక మెజార్టీతో గెలిచావు, మళ్ళీ జీవితంలో అంత గెలుస్తావో లేదో తెలియదు. తమరే చెప్పారు, మాకు అలాంటి అవకాశం వస్తో రాదో తెలియదు. మా వాళ్ళ వచ్చి ఒక ఐదు ఆరు ఇంకో పది మందికి సీట్లు వచ్చి ఉండేవి. ఏం అన్యాయం చేస్తాం సార్? వాటిని పోగొట్టి వాడు ఏడుస్తున్నారు సార్. ఇవి చీకటిలో మగ్గిపోతున్న మా కులానికి ఒక వెలుతురు తీసుకొచ్చినట్లు చేశారు నారా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు. అది తమరు గుర్తు చేసుకోవాలా ఫస్ట్. తర్వాత విడిపోయినప్పుడు కానీ, ఆ వర్గీకరణ ఉన్నప్పుడు కానీ, టెక్నికల్ ప్రాబ్లాల వల్ల వర్గీకరణ నిలుపుదల చేసినా కూడా మేము షెడ్యూల్ కులాలు ఇష్టమనే కొనసాగుతూ, మేము షెడ్యూల్ కులాలం కాబట్టి అందరితో పాటు మేము కూడా సర్టిఫికేట్ తీసుకుంటూ మేము నడుస్తూ వస్తున్నాం. కొంతమంది మా మీద గిట్టని వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళకి అరాకొర అజ్ఞానంతో మాట్లాడే వాళ్ళను, జ్ఞానం లేని వాళ్ళను, వాళ్ళ స్వార్థ సంకుచ భావంతో ఎదట కులాలపై పెత్తనం చేసేవాళ్ళు ఉండొచ్చు. అలాంటి వాళ్ళు నీ ముందు పనికిరారు. అది గుర్తుపెట్టుకోండి. సామాజిక న్యాయం జరగాలనుకునే వాళ్ళలో మొట్టమొదటి వారు చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రానికి ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఈనాడు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
ఆ రోజుల్లో మాకు అన్నీ చేశారు. తర్వాత కాలానుకూలంగా ప్రభుత్వాలు మారిపోతాయి, ఎవరికైనా జయాపజయాలు ఉంటాయి. మారిపోయి రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. రాజశేఖర రెడ్డి గారు కూడా దాన్ని కొనసాగిస్తూ వచ్చాడు. కొనసాగిస్తూ వచ్చి ఉషామేర కమిషన్ వేసి ఆ కమిషన్ ద్వారా మొత్తం రాష్ట్రమంతా తిప్పినప్పుడు ఈ యాభై తొమ్మిది కులాల్లో రాజ్యాంగ పరంగా బేడా బ్రాకెట్ బుడగ సంఘం ఎస్సీ కులముగా ఉన్నారు, వీళ్ళు అంతటా ఉన్నారు, తక్కువ జనాభాలో ఉన్నారు, వీడికి ఏమీ అందటం లేదు, న్యాయంగా వర్గీకరణ జరగవలసింది ఎలాంటి వాళ్ళకు కానీ దోచుకొని దాచుకొని పెత్తనం చేసే వాళ్ళకు కాదని చెప్పేసి కరాఖండిగా చెప్పింది ఆవిడ. గోబ్యాక్ ఉషామేర కమిషన్ అన్నప్పుడు మరి అలాంటి వాళ్ళని అరెస్ట్ చేపించింది. ఇవ్వాలి వర్గీకరణ అన్నప్పుడు అలాంటి వాళ్ళు మీరే కాదు మీకంటే ఇంకా దిగులో ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటని అడిగింది. ఆ విధంగా న్యాయం చేసి మా గురించి రెండు పేజీలు రాసి పంపించింది. తీసుకుంటానే ఉన్నాను. రాష్ట్రం విడిపోయినప్పుడు రాష్ట్రం విడిపోయినప్పుడు కొంతమంది స్వార్థపర శక్తులు వాళ్ళ అవకాశం కోసం, వాళ్ళు బతకటం కోసం, ఎంత వాళ్ళ నాశనం చేయటం కోసము సీరియల్ తొమ్మిదిలో ఉన్న కులం దగ్గర చుక్కలు పెట్టారు. అది తప్పని ఆ రోజునే మేము ఫైట్ చేశాము, వదలలేదు. అది తమ దృష్టికి తీసుకొచ్చాము. అప్పుడున్న చీఫ్ సెక్రటరీ దృష్టికి తీసుకొచ్చాము. Social welfare minister Ravela Kishore Babu దృష్టి కూడా తీసుకొచ్చాము. బాబు నువ్వు చాలా చాలా కథలు చెప్తావు, నేను చాలా గొప్పవాడిని, కాన్సీరామం తిరిగానని చెప్తావు, ఇదేం పనే నీకు, సిగ్గుండాలా నీకు అని చెప్పేసి ముఖం పట్టుకుని అడిగాం మేము. అడిగి ఇట్లా వినటం లేదని చెప్పేసి నేషనల్ కమిషను పునియా కమలమ్మ వీళ్ళిద్దరి దగ్గర తీసుకెళ్ళి పెట్టి మళ్ళీ మా కమ్యూనిటీని యథాతథంగా తీసుకొచ్చాం. రెండు వేల పదకొండు జనాభా లెక్కలు తీసుకొని తమ సాధికార సర్వేలో బేడా పుట్ట సంఘం కులం ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ చక్కగా దాంట్లో లెక్కింపు చేసి మా అందరికీ కూడా సర్టిఫికెట్లు ఇస్తూ మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చేసే సంక్షేమ ఫలాలు, పథకాలు అవన్నీ కూడా తమరు చేసుకుంటూ వచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో దురదృష్టవశాత్తు మీ ప్రభుత్వం పోయినది, మీరు కమిషన్ వేయించారు. రెండు వేల పదిహేడులో జేసీ శర్మ కమిషన్ ఈ పదమూడు జిల్లాలు తిరిగాను నేను. మా రికార్డ్ అంతా ఆయన తీసుకొని ఒరిజినల్ బేడా పుట్ట సంఘం కమ్యూనిటీ తెలంగాణ నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళకి ఐదు రాష్ట్రాలు అప్పు ఉంది, వాళ్ళకి ఇచ్చేయాల్సిందే మీరు. వాళ్ళ పేరున ఫేక్ సర్టిఫికేట్ తీసుకున్న వాళ్ళు మొత్తం పూర్తిగా అరికట్టండి, వాళ్ళు వాళ్ళు వీళ్ళు వీళ్ళు అని మా మొత్తాన్ని తీసుకొచ్చి తమరికి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున తమ చేతికి అందించారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే. మీ ప్రక్కనే బుర్గ రామాంజనేయులు గారు ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్గా, మీ సెక్రటరీగా, మాదిగ కులస్తుడు. ఆ ఫైల్ మీద సంతకం పెట్టాడు ఆయన. దాన్ని తీసుకొని తమరు ఢిల్లీకి పంపించేశారు, మాకు అన్ని ఇస్తానే ఉన్నారు. ఈలోపు ప్రభుత్వం మారగానే జగన్మోహన్ రెడ్డి వచ్చాడు.
ఆయనకి తెలిసినా తెలియనట్టు నటించాడు. వాళ్ళ నాన్న చేసింది బోర్డు ఉంది, దాంట్లోనే ఈ కమ్యూనిటీ మరి కాంగ్రెస్ నుంచి వచ్చినాయే, మధ్యలో ప్రాంతీయ పార్టీలు వస్తుంటాయి. మరి నేను కూడా ప్రాంతీయ పార్టీ పెట్టుకున్నాను, వైఎస్ రాజశేఖర రెడ్డి పేరుని పెట్టుకున్నాను. మరి ఆయన చేసిన పనులు మనం కూడా చేయాలి అన్న ఉద్దేశం ఆయనకి ఏమాత్రం కనిపించలేదో, అనుభవం లేదనుకుంటున్నాను నేను. రెండు వేల ఇరవై మూడు తొమ్మిదో నెల వరకు జరిగి పదో నెల ఐదో తారీఖున హర్షవర్ధన్ అనే ఆయన సరిగా అవగాహన అయితే రెండున్నర ఎకరాలు, మెట్ట అయితే ఐదు ఎకరాలు, అంటే రెండు హెక్టార్లు హెక్టార్లు ఆ విధంగా పంచవచ్చు అని చెప్పి సీలింగ్ ల్యాండ్ విషయంలో చెప్పారు. కానీ మాకు ఆ స్థలాలు భూములు రాలేదు, కానీ స్థలాలు వచ్చినాయి. అప్పటి నుంచి ఎక్కడే నివస్థానం చేసుకుంటున్నాం. రాజ్యాంగం ఇచ్చిన హక్కుని అమలు చేస్తూ భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై నుంచి రెండు వేల ఇరవై మూడు తొమ్మిదో నెల వరకు అమలయ్యింది. ఐదో తారీఖు పదో నెలలో ఎవరో పాల్తు సర్టిఫికేట్ తీసుకుంటున్నారు, వాళ్ళు రాజ్యాంగంలో లేని వాళ్ళు, వాళ్ళు ఓబీసీలకు చెందిన వాళ్ళు, ఎస్సీ సర్టిఫికేట్ బేడ బేడ జంగమనో బుడగ జంగమనో తీసుకుంటున్నారు, వాళ్ళని నిషేధించాలంటూ ఆన్లైన్లో నిలుపుదల చేశారు. నేరం చేసింది వాళ్ళు, శిక్ష మాకు వేయకూడదు. ఆ రోజు నుంచి మేము అప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా విజయలక్ష్మి గారితో మాట్లాడాను నేను. ఎందుకు మీరు ఆపారమ్మా, ఇంతకు మునుపు రాజ్యాంగ పరంగా ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, ఎందుకు ఆపారంటయ్యా, మరి ఎవరో టెక్నికల్ ప్రాబ్లంతో ఎవరో పాలసీ సర్టిఫికేట్ వస్తుందని ఆపారు అన్నారు. అది తప్పండి, మీరు సంతకం పెట్టి మళ్ళీ ఆన్లైన్లో కూడా వదలండి అని చెప్పడం జరిగింది. ఆ టైంలో దీన్ని ఈ ఆన్లైన్లో ఆపిన దానికి సంబంధించిన ఐఏఎస్ ఆఫీసర్ని వాళ్ళందరినీ కలిశాను. మంగళగిరిలో ఉంది దీనికి హెడ్, ఆ హెడ్ దగ్గరికి వెళ్ళి అందరినీ కలిశా. వాళ్ళందరూ కూడా ఏం చెప్పారంటే ప్రిన్సిపల్ సెక్రటరీ కలవండి, వారి ద్వారా వచ్చిందని చెప్పారు. ప్రిన్సిపల్ సెక్రటరీ ముందే కలిసి వచ్చానయ్యా, మీరు మీ ఇష్టం వచ్చినట్టు ఆపే హక్కు మీకు లేదు, కాబట్టి ఆన్లైన్లో టెక్నికల్ ప్రాబ్లమ్ని ఇష్యూ చేసుకునేది మీరు, నేరం చేసిన నిజమైన వాడిని చూపెట్టి, నిజమైన షెడ్యూల్డ్ కులానికి చెందిన బేడా బ్రాకెట్ బుడ్గ సంఘాన్ని చూపెట్టి పేకు వాడిని అరికట్టే సామెత ఉంటుంది. ఎవరైనా మాలల పేరున దొంగ సర్టిఫికేట్ తీసుకుంటే మాలను చూపించి వాళ్ళు పంపిస్తారు, మాదిగల పేరున దొంగ సర్టిఫికేట్ తీసుకుంటే మాదిగలు నిజమైన చూపించి వాళ్ళు పంపిస్తారు. అట్లాగనే బేడా బ్రాకెట్ బుడ్గ సంఘము సీరియల్ తొమ్మిదికి సంబంధించిన కులాన్ని మీరు చూపెట్టి అవకాశం వాళ్ళని పంపించాలి. అలాంటిది మీ దగ్గర లేదు. లేదు అంటే ఇదంతా మీరే క్రియేట్ చేస్తున్నారు, దీన్ని మొత్తం మైండ్గా మారుతున్నారు మీరు, ఇది తప్పు, ఇలా చేయకూడదు. రాజ్యాంగాన్ని అమలు చేయాలి కానీ రాజ్యాంగాన్ని కించపరచకూడదు. రాజ్యాంగంలో ఉన్న హక్కుని ఇంప్లిమెంట్ చేయాలి. ఇంప్లిమెంట్ చేయకోకుండా ప్రాంతాల పేరు చెప్తూ మీరు చెప్పడం తప్పు అని కండిషన్గా అడగటం జరిగి జరిగింది. అప్పుడున్న ముఖ్యమంత్రి మరి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి కూడా ఈ విషయం వెళ్ళింది, కానీ ఆయన అంతగా పట్టించుకోలేదు.
తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గరికి వచ్చింది. అప్పుడైనా ప్రతిపక్ష నాయకుడు ఆయన దగ్గరికి రాగానే, నేను రాగానే అదేముందయ్యా నిలుపుదల చేసింది తీసేసి మీకు సర్టిఫికెట్ ఇస్తానని చెప్పాడు. నిలుపుదల చేసిన దాంట్లో నుంచే మీకు మళ్ళీ దాన్ని బేడాపడద సంఘం ఎస్సీ సర్టిఫికెట్ ఇస్తానని చెప్పాడు. ఎందుకంటే దీని గురించి కూలంకషంగా చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ఎందుకంటే కాంగ్రెస్లో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత ఆయన మినిస్టర్ అయ్యి ఎమ్మెల్యే అయ్యి మినిస్టర్ అయిన తర్వాత దీని గురించి వివరం అంతా కూడా ఆయనకు తెలుసు. కాంగ్రెస్ ప్రభుత్వం వారు అన్ని విషయాలు కూలంకషంగా చెప్తారు. అక్కడి నుంచి ఆయన ఎనభై మూడు వరకు కూడా చంద్రబాబు నాయుడు అన్ని విషయాల్ని పూర్తి స్థాయిగా అర్థం చేసుకొని ఆకలింపు చేసుకొని రాయలసీమ వాసి కృష్ణా జిల్లా ఎన్టీ రామారావు గారి పిల్లని చేసుకున్నారు. ఆయన డాక్టర్ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి ఆయన దీంట్లో ఉంటే ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు. మరి నందమూరి తారక రామారావు గారిని మేము పూర్తిగా బలపరిచాం. మేము స్వతహాగా కళాకారులు కాబట్టి, ఆయన కూడా ఒక కళాకారుడు కాబట్టి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారు చక్కని వక్షస్సు కలిగిన వాడు, చక్కని రూపం కలిగిన వాడు, చక్కని వాచం కలిగిన వాడు, ఏ పాత్రలో అయినా ఒదిగిపోగలిగిన వాడు, జీవించగలిగిన వాడు, స్వతహాగా కళాకారుడు కాబట్టి మా యొక్క సమస్యలను తెలుసుకొని మరి ఆయన అత్యంతగా మెజార్టీగా ఆయన గెలిపించి తొమ్మిది నెలల్లోనే ఆయన అందలం ఎక్కించి వందేళ్లు చరిత్ర ఉన్న కాంగ్రెస్ ఇందిరాగాంధీ నేతృత్వం కొట్టేపించాడు మహానుభావుడు. ఆయనకు పూర్తిగా ఈనాడు వాళ్ళు సహకరించారు. ఆయన్ని విజయవాడ గన్నవరం తీసుకొచ్చి స్కూల్ గ్రౌండ్లో మీటింగ్ పెట్టించాను. నేను ఆయనకు వీరాభిమానిని. ఆయన చైతన్య రథం మీదకి వచ్చినప్పుడు ఇక్కడ ఇక్కడ కమ్యూనిస్టులు సుందరయ్యది అయినా సరే ఆయన సినిమా యాక్టర్ ఆయన ఎందుకు అవుతాడు, ఆయనకి ఏంటి మనం ఇచ్చే మద్దతు అని వీడు అధ్యావ చేసినా కాబోయే ప్రధాన కాబోయే ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కి గద్దె మీద కూర్చోగలిగిన వాడు నందమూరి తారక రామారావు గారే అని చెప్పి మేము ముక్త కంఠంగా రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాల్లో ప్రచారం చేసిన వ్యక్తిని నేను గెలిపించాము. ఆయనను గెలిచాడు. తర్వాత మాకు రాజ్యాంగపరమైన హక్కులని అమలు చేసుకుంటూ వచ్చాడు ఆయన. ఎక్కడ కించపరచలేదు, ఎక్కడ మాకున్న హక్కులని పక్కన పెట్టలేదు, కరెక్ట్గా చేసుకుంటూ వచ్చాడు. ఎనభై ఐదులో బుడగజంగమనో బేడజంగమనో మా పేరును చెప్పుకుంటూ వచ్చి సర్టిఫికెట్ తీసుకున్న వాళ్ళు వాళ్ళందరినీ నిషేధించడానికి, వాళ్ళందరినీ కాదని ప్రూఫ్ చేయటానికి కాకి మాధవరావు గారి సారథ్యంలో చీఫ్ సెక్రటరీగా ఉండగా మరి ఎస్ఆర్ శంకరం ద్వారా నిజమైన వాళ్ళు ఎవరు, అబద్ధమైన వాళ్ళు ఎవరు అని చూపెట్టి ఓబీసీ నుంచి వచ్చిన వాడు తీసుకునే హక్కు లేదు. నిజమైన బేడా బుడ్డ జంగము క్రమ సంఖ్య తొమ్మిది, షెడ్యూల్డ్ కులానికి చెందిన వాళ్ళు వీళ్ళు ఉన్నారు, తక్కువ జనాభా, ఇంతవరకు వీళ్ళు డెవలప్ కాలేదు, అరాకొరగా బతుకుతున్నారు. వీళ్ళకి సరిగా నివాస స్థానాలు లేవు, వీళ్ళకి రేషన్ కార్డులు లేవు, ఓటు కార్డులు లేవు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి మొత్తము గౌరవనీయులు నందమూరి తారక రామారావు గారు వచ్చి వీళ్ళకి ఇళ్ల స్థలాలు కానీ ఇళ్ళు కానీ, మాకు ఇల్లు కట్టించిన ఎన్టీ రామారావు గారే. డెబ్బై రెండులో ఇందిరాగాంధీ ఇస్తే ఎనభై ఐదు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరులో ఇల్లు కట్టించిన ఎన్టీ రామారావు గారు. మా ఇళ్ళకి మరి ప్రారంభోత్సవం చేసి ఇంటికి గృహప్రవేశం చేసి మన ఇళ్ళు శంకుస్థాపన చేసిన వాళ్ళు మరి అట్లూరి శ్రీమన్నారాయణ గారు. మాకు అప్పుడు ఇచ్చే డబ్బులు తక్కువ, గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులు, కానీ ఆయన కూడా కొంత డబ్బులు కలిసి వీళ్ళకి కట్టించాలి గట్టిగా కాలనీ. ఆంధ్రప్రదేశ్లో మా కాలనీకి వచ్చినంత పేరు ఏ కాలనీకి రాలేదు. మేము అట్లాగనే వారు ఇచ్చిన తక్కువ అయితే మేము అప్పో తక్కువ చేసుకుని మా రెక్కల ఖర్చులతో ఎక్కువ వేసుకుని గట్టిగా కట్టుకున్నాం. అదే ఇంటిలో ఇప్పుడు వరకు ఉన్నాను నేను. దీన్ని పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకోవాలని మనం చేస్తాం. ఓటు మా ఇష్టము, పార్టీ మా ఇష్టము. మేము ఎన్టీ రామారావు వీరాభిమానులమే కాకుండా తెలుగు వారి యొక్క సంస్కృతిని, సంస్కారాన్ని కాపాడుతూ వచ్చిన వాళ్ళం కళల ద్వారా మాకు తెలుసు కనుక మేము దాంట్లోనే ఉన్నాము, దాంట్లోనే ఉన్నాము, మార్పు లేదు. మేము ఏ పదవులే ఆశించలేదు, మేమేమీ కోరుకోలేదు. గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల్లో ప్రపంచ మేధావని ప్రఖ్యాతి పొందిన వారు. రాజ్యాంగపరమైన హక్కులని మీకు తెలుసు, మాకు రాజ్యాంగపరమైన హక్కు ఉందని తమకు తెలుసు. కాబట్టి తమరు దీన్ని పూర్తిగా మీ మామగారు చేసిన దాన్ని మీరు కొనసాగిస్తూ తెలుగుదేశం పార్టీలోకి మీరు ప్రారంభమైనప్పుడు కర్షక పరిషత్ పెట్టాము కృష్ణానదిలో. మూలుపూరి బాలకృష్ణ గారు ఎమ్మెల్యే, ఆయన మేము వచ్చి కలిసి నీతో మాట్లాడాము, గుర్తు చేసుకోండి మీరు. చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోండి, కర్షక పరిషత్ చైర్మన్గా వచ్చారు అప్పుడు. మంచి పవర్ ఉంది, మీరు ఖచ్చితంగా పెరుగుతారు, మీరు గొప్పవాళ్ళు అవుతారు, ఈ పార్టీలో మంచి పేరు తెచ్చుకుంటారని కూడా మేము చెప్పాము. నీతో మాట్లాడాను నేను. పర్వతనేని ఉపేంద్ర వీళ్ళందరూ వచ్చారు, వీళ్ళందరితో మాట్లాడాము. ఇది ప్రతిదీ మీకు తమరికి ఎందుకు గుర్తు చేస్తున్నామంటే మాకు జరిగిన అన్యాయాన్ని మీకు తెలుసు, తమరికి తెలియదు ఏమీ లేదు. దాన్ని మీరు దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ వచ్చి అధికారంలో ఉన్నప్పుడే పంతొమ్మిది వందల తొంభై ఏడు ఎనిమిది తొమ్మిదిలో తమరు వర్గీకరణ చేపట్టడానికి రామచంద్రరాజు కమిషన్ నియమించారు. ఆ కమిషన్ పూర్తిగా యాభై తొమ్మిది కులాల్ని నిర్ధారణ చేసి బేడా బుగ్గ జంగం కులము బీగుపులో మాదిగలతో పద్దెనిమిది కులాల ఈ కులం కూడా ఉండాలని చెప్పి రెండో నెంబర్లో పెట్టి ఏది గ్రూపులో పెట్టి మాకు రిజర్వేషన్ కల్పించారు. అది మీరు చేసిన దాన్ని రెండు వేల ఇరవై నాలుగు వరకు దాన్ని మేము అనుభవించాము.
ఒక్కసారి అర్థం చేసుకొని తమరు దీని మీద ఒక్క పది నిమిషాలు మైండ్ పెట్టి ఆన్లైన్లో బేడా బుడగ జంగం ఎస్సీని పెట్టించమని కోరుతున్నాను. తప్పనిసరిగా చేస్తారని ఆశిస్తూ మీకు మనం చేస్తూ శతకోటి వందనాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై బుద్ధ, జై భీమ్, జై పెదవు సాయి. జై బుద్ధ, జై భీమ్, జై పెదవు సాయి.